భారత స్టార్ షట్లర్ PV Sindhu వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. తన మిత్రుడు పోసిడెక్స్ టెక్నాలజీస్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకట దత్తసాయిని పెళ్లి చేసుకున్నారు. రాజస్థాన్లోని ఉదయ్ సాగర్ సరస్సులో వీరి వివాహ వేడుక వైభవంగా జరిగింది. అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగిన తమ పెళ్లి ఫోటోలను సింధు షేర్ చేస్తూ హార్ట్ ఎమోజీని జత చేశారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న సింధు సాయితో తన ప్రేమ గురించి వివరించారు. సాయి తనకు ఫ్యామిలీ ఫ్రెండ్ అని, అయినా తమ మధ్య ప్రేమ 2 ఏళ్ల క్రితమే మొదలైందని తెలిపారు. అది కూడా ఓ విమాన ప్రయాణంలో ఉండగా ఇద్దరి మధ్య ప్రేమ చిగురించిందని వివరించారు. 2022 అక్టోబర్లో మేమిద్దరం కలిసి ఓ విమానంలో ప్రయాణించాం. ఆ తర్వాత అంతా మారిపోయింది. ఆ జర్నీ మమ్మల్ని దగ్గర చేసింది. అదంతా లవ్ ఎట్ ఫస్ట్ సైట్లా అనిపించింది. ఆ క్షణం నుంచి మా ప్రేమ ప్రయాణం మొదలైంది అని సింధు తెలిపారు. ఈ సందర్భంగా తన నిశ్చితార్థం గురించి కూడా సింధు వెల్లడించారు. చాలా తక్కువ మంది సమక్షంలో మా ఎంగేజ్మెంట్ జరిగింది. మా జీవితంలో ముఖ్యమైన ఘట్టాన్ని మేము గ్రాండ్గా చేసుకోవాలనుకోలేదు. మేము నమ్మిన వ్యక్తుల మధ్య సెలబ్రేట్ చేసుకోవాలనుకున్నాం. అది చాలా భావోద్వేగ భరిత క్షణం, ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకం అని సింధు చెప్పుకొచ్చింది.